గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్లో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ శరత్ చంద్ర ఇతర వైద్యులు పాల్గొని ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు జరిపారు. కిడ్నీ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు. నిరంతరం వైద్య పరీక్షలు చేయించుకుని సకాలంలో చికిత్సలు చేయించుకోవాలని వారు వెల్లడించారు.
కనబడండి.
ఓకే అండి.
ఇప్పుడు చూసి మళ్ళీ అవసరం అయితే మీకు టెస్టులు రాస్తాను.
లేదు.
1 ఇయర్ అవుతుందండి.
అర్జెంట్గా వస్తాయి కాల్స్ వచ్చినప్పుడు.
వచ్చాను అర్జెంట్.
లోపల మిగిలినట్లు అనిపిస్తుందా?
అప్పుడప్పుడు ఉంటుందండి.
చురుకుమంటారు ఉంది.
చురుకుమంటారు.
యూరిన్ రెడ్గా రావడం ఏదైనా?
రెడ్ ఏం లేదు సార్.
మోషన్ అది బాగానే ఉందా?
మోషన్ ఫ్రీగానే అవుతుందండి. అంటే ఒక రోజు ఫ్రీగా అవుతే ఒక రోజు ఇండైజెషన్ వల్ల ఇది అవుతుంటుంది, గ్యాస్ ఫామ్ అయ్యి ఒకసారి లూజ్ మోషన్స్ వస్తుంది మామూలుగా అవుతుంది.
ఒకసారి స్కానింగ్ చేశారా అంతకుముందు?
ఇవాళ ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా మన కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరులో కిడ్నీ రోగులందరి కోసం అని చెప్పేసి ఉచిత క్యాంప్ అనేది మనం నిర్వహిస్తున్నాం. ఈ క్యాంపులో భాగంగా కిడ్నీకి వచ్చే ప్రతి సమస్యలు, యూరాలజీ, నెఫ్రాలజీ, అలాగే ఈ సమస్యలు రాకుండా ఉండడం కోసం అవసరమైన పరీక్షలు ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. సో ఈ పరీక్షల్లో భాగంగానే మనం క్రియాటినిన్, అలాగే మూత్రంలో పరీక్ష, అవసరమైన వాళ్ళకి స్కానింగ్, మరి ఇతరత్ర పరీక్షలు కూడా మనం చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఈ కిమ్స్ శిఖర హాస్పిటల్లో మేము కిడ్నీకి సంబంధించిన అన్ని వైద్య సేవలు, అత్యాధునికమైన సిఆర్ఆర్టీ దగ్గర నుంచి కిడ్నీ మార్పిడి సేవలు, రక్తం శుద్ధి చేసే సేవలు, కిడ్నీ బయాప్సీ సేవలు, అలాగే చిన్నపిల్లల్లో వచ్చే కిడ్నీ సమస్యలు అన్నిటికీ కూడా మేము ఇక్కడ అందుబాటులో అత్యంత నిపుణులతో మేము వైద్యం అందిస్తూ ఉన్నాము. క్యాంప్ని అందరూ ఉపయోగించుకొని షుగర్ ఉన్నవాళ్ళు, ముఖ్యంగా బీపీ ఉన్నవాళ్ళు, అధిక బరువు ఉన్నవాళ్ళు, నొప్పి మాత్రలు వాడేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కిడ్నీ జబ్బు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ క్యాంపును ఉపయోగించుకొని మీ కిడ్నీ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పేరు డాక్టర్ శ్రీకాంత్ పెంట్యాల, కిమ్స్ శిఖరాలో కన్సల్టెంట్ యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ఇప్పుడు ఇక్కడ మనకి కిడ్నీకి సంబంధించిన పరీక్షలన్నీ ఉచితంగా చేయబడుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా యూరాలజీకి సంబంధించి ప్రాస్టేట్ కానీ, కిడ్నీలో రాళ్ళు కానీ, యూరెటర్లో రాళ్ళు కానీ, లేదంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వాటికి సంబంధించిన చికిత్సలన్నీ ఇక్కడ అత్యాధునిక పద్ధతుల్లో చేయబడుతున్నాయి. మన దగ్గర అన్ని విధమైన ఆపరేషన్లు, కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్లు అన్నీ ఇక్కడ చేయబడతాయండి. సో ఈరోజు కిడ్నీ డే సందర్భంగా ఇక్కడ యూరిన్ టెస్ట్ కానీ, షుగర్ టెస్ట్ కానీ, creatinine test, kidney function test కానీ, ఇంకా స్కానింగ్ సంబంధించి ఇవన్నీ ఉచితంగా చేయబడుతున్నాయి. సో ఇది సాయంత్రం 5 గంటల వరకు ఇవన్నీ ఉచితంగా చేయబడతాయి. సో అందరూ వచ్చి మీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.